హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఏదైతే గుంటూరు విజయవాడ మధ్యలో నాగార్జున యూనివర్సిటీకి ఆపోజిట్లో రెయిన్ ట్రీ పార్క్కి వెనకాల ఉన్న ఫార్చ్యూన్ మెడోస్, ఫార్చ్యూన్ డైమండ్ అనే ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్లో మనం చూస్తున్నాం కదా, టోటల్గా డెబ్బై ప్లాట్స్ అందుబా సెవెంటీ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఈ సెవెంటీ ప్లాట్స్లో కూడా ఆల్మోస్ట్ ఫార్టీ వరకు కంప్లీట్గా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇప్పుడు మనకి ఒక చాలా కొద్ది ప్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఈ కొద్ది ప్లాట్స్లో కూడా ఇప్పుడు మనం చూస్తున్నది ఆల్రెడీ వేరే వాళ్ళు ఆక్యుపేషన్ తీసుకున్నారండి. రిఫరెన్స్ కోసం వాళ్ళని రిక్వెస్ట్ చేసి మనం ఈ ప్లాట్ అనేది వీడియో తీసుకుంటున్నాము. సో వర్క్లన్నీ కంప్లీట్ అయిపోతే ఇట్లా ఉంటుంది అని తెలవటం కోసం మనం ఈ ప్లాట్ని రిక్వెస్ట్ చేసుకుని వీడియో తీసుకుంటున్నామండి. సో ఈ లొకేషన్లో గుంటూరు విజయవాడ మధ్యలో మనకి ఏదైతే అమరావతి రీజియన్కి చాలా దగ్గరగా కంతేరుకి, అట్లాగే గుంటూరు విజయవాడ ఈ రెండు హైవే రెండు ఊర్లకి కూడా ఆనుకుని ఉన్న హైవేకి చాలా దగ్గరగా మంచి ఎస్టాబ్లిష్ వెల్ ఎస్టాబ్లిష్ అవుతున్న లొకేషన్లో ఎట్లాగో మనకి నాగార్జున యూనివర్సిటీ కానీ లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్లో అపార్ట్మెంట్స్ కానీ లేకపోతే gated communities, rain tree park ఏదైతే ద్వారకా కృష్ణ రెయిన్ ట్రీ పార్క్ ఉందో ఆ రెయిన్ ట్రీ పార్క్కి బ్యాక్ సైడ్ ఉన్న లొకేషన్ అండి ఇది. చాలా ఎక్సలెంట్గా ఉంది కన్స్ట్రక్షన్ అంతా కూడా. ఇప్పుడు మనం చూస్తున్నది డబుల్ బెడ్రూమ్ ప్లాటు. చూస్తే ఇటు పక్కన మనకి బాల్కనీ, అటు పక్కన ఒక వాష్ ఏరియా వచ్చింది, ఇటు పక్క బాల్కనీ వచ్చింది. సో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మరిన్ని వివరాల కోసం మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ధన్యవాదాలు. Thank you.